నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ కార్యాలయం నందు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మున్సిపల్ కార్మికులకు పీపీఈ కిట్లను అందజేశారు. అదేవిధంగా జీవీపీ పాయింట్ల వద్ద సీసీ కెమెరాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మిర్యాలగూడ పట్టణ పారిశుధ్యం, పట్టణ ప్రజల ఆరోగ్యం మున్సిపల్ కార్మికుల చేతిలోనే ఉందని అన్నారు. కార్మికుల సమస్యల పరిష్కారానికి తాను కృషి చేస్తున్నానని తెలియజేశారు.
అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక.
మన ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు Battula Lakshmareddy గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాము.
ఈనాటి మన మిర్యాలగూడ నియోజకవర్గం క్రిస్మస్ సోదరి సోదరులకు ఈ క్రిస్మస్ ఫీస్ట్ సమావేశాన్ని.
అలాగే ఎంసీసీడబ్ల్యూ అలాగే పాస్టర్ ఫెలోషిప్ నుంచి తర్వాత మిర్యాల పట్టణం నుండి వి సుదర్శన్ పాస్టర్ గారు, తర్వాత ఏ అరుణోదయ పాస్టర్ గారు, తర్వాత డి బెంజమిన్ పాస్టర్ గారు వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అలాగే దామచర్ల మండలం నుంచి ఎం యోహాన్ గారు, బి విజయ్ కుమార్ పాస్టర్ గారిని రావాల్సి కోరుతున్నాం.
పాద పూజకు పిలిచెను నిన్ను. స్వాగతం, స్వాగతం. గగన తరంగమై ప్రభు పూజకు పిలిచెనుగా. ప్రభాత సమయంలో తుది గంటల నాదస్వరం గగన తరంగమై ప్రభు పూజకు పిలిచెనుగా. ప్రభాత సమయం.
ప్రభువా, 2025 సంవత్సరంలో ప్రవేశించి ప్రభువా, ఈ సంవత్సరం అంతా కంటికి రెప్పలా మీరు కాచారు. మా ప్రాణ.
సాయి చూడండి సార్ ఒకసారి.
బట్టలు తీసుకున్నటువంటి పాస్టర్లకి దిగితే కొత్త వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది.
అటు చూపించండి.
బ్రాండెడ్ కావాలి, వైట్ మీ ప్రేమ అభిమానాన్ని తీసుకుపోయే వ్యక్తిగా పనిచేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ మూడు మాటలు. ప్రతి ఒక్క వ్యక్తిని మనం ప్రేమించాలా, మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులను మార్చాలా, మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలా, మన చుట్టుపక్కల ఉన్న మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ ఉన్న ప్రతి పేదవారిని ఆదుకునే విధంగా ప్రభుత్వం ఉండాలా. ఆ ప్రభుత్వానికి పైన నుంచి ఆ యేసయ్య దీవెనలు ఉంటాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాకు ఒకటే కోరిక, మిర్యాలగూడ అభివృద్ధి, మిర్యాలగూడ పరిసరాల ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకున్నా, మిర్యాలగూడ చుట్టుపక్కల ఉన్న ప్రజలను ప్రేమిస్తున్నా, మన ఇంటి చుట్టుపక్కల ఉన్న అభిమానులను ప్రేమిస్తే అది ఆ ప్రేమ రూపంలోనే ఆ యేసయ్య ఉంటాడని కూడా మనస్ఫూర్తిగా నమ్ముతూ ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఈ మూడు కనుక మనం తెలియపరిచినట్టయితే ప్రతి పేద కుటుంబానికి ఆదుకునే విధంగా నేను మీరు నా అందరూ నా ఈ యొక్క శాసనసభ చేసే భాగంలో మన క్రిస్టియన్ మతస్థులు పేదవారు ఎంతోమంది ఆదర్శాలు వాళ్ళ యొక్క కోరిక మేరకు నేను శాసనసభ్యునైనా తప్ప ఇది నా సొంత నిర్ణయం కాదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక బిఆర్ఆర్గా ఒక రాజకీయ నాయకుడుగా రాలేదు, ఒక సేవాభావంతో వచ్చాడు. ఆ సేవాభావంగా యేసయ్య అనుదీక్షతోనే, ఆయన యొక్క కృతజ్ఞతలతోనే, ఆయన యొక్క అభిమానంతోనే నేను పనిచేస్తున్నాను కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ దీవెనలు, ఈ యొక్క ఆశీస్సులు పైనుంచి ఆ యేసయ్య కానీ, మీరు కానీ, పాస్టర్స్ కానీ మా కుటుంబానికి ఇచ్చే దీవెనలే ప్రజలకు అందిస్తామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, పేరు పేరున ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొక్కసారి మీ అందరి ఆప్యాయత, ప్రేమ కోసం, అనురాగం కోసం ఎదురు చూస్తున్నామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు, వందనాలు. ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ.